కిడ్స్లో మన దగ్గర ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి అన్న.
ఇవి కూడా బ్రాండింగ్తో వచ్చేస్తాయి, ప్రీమియం బ్రాండ్స్తో వచ్చేస్తాయి అండి, చూడొచ్చు.
మొత్తం బ్రాండింగ్తో వస్తాయి. స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది అన్న యూఎస్ పోలో అయితే.
ఆర్టికల్స్ అయితే అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. సో కిడ్స్ కూడా మంచిగా ఉంటుందండి.
ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తాం అన్న.
Hey guys, welcome back to our channel Crazy Mava. So ఈ రోజు వచ్చేసి మనం వాట్ ఎన్ఎక్స్లో ఉన్నామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి చాలా చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చేసినాయండి. సో అది ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. Sweat shirts, jeans, cargos. So చాలా అంటే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. And small to five X L వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో డెఫినెట్లీ రికమెండ్ చేస్తాను ఈ స్టోర్ని అయితే. చాలా పెద్ద స్టోర్, చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయండి. సో మీరు కూడా చూడొచ్చు. సో ఈ లొకేషన్ వచ్చి దిల్సుఖ్నగర్లో ఉంటుంది. సో బ్రదర్ వారు నన్ను కనుక్కుందాం ఎక్కడ ఉందో లొకేషన్ ఇవని చెప్పేసి. హాయ్ బ్రో, నమస్తే, ఎలా ఉన్నారు బ్రో?
అన్న. హాయ్ అన్న, మంచిగా ఉన్నాం అన్న.
సూపర్. సో మా స్టోర్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి అండ్ లొకేషన్ ఎక్కడ ఉందో ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి.
ఓకే అన్న, మన స్టోర్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక second left Shri Gayatri college కింద ఉంటుంది అన్న.
Okay, what N X name?
మన What N X అన్న. మన స్టోర్లో cargos, cargo shorts, jeans, shirts, half shirts, print shirts, floral మొత్తం ప్రీమియం ఉంటాయి అన్న.
Yes,
Kids wear B recently start చేసినాం, కిడ్స్ వేర్ కూడా ఉంది, యాక్సెసరీస్ కూడా ఉంది, ఉమెన్స్ హ్యాండ్ బ్యాగ్స్, Crocs, flip flops కూడా ఉన్నాయి.
కిడ్స్ వేర్లో కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి కదా. yes, so చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. సో లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి కలెక్షన్ చూపిస్తాం. సో వీడియో అయితే వెరీ లాంగ్ అయితే ఉండదు, కొన్ని మాత్రం న్యూ ఆర్టికల్స్ ఏమొచ్చినాయి అండ్ ఒక వన్ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే చూపిస్తారు. లాస్ట్ వరకు చూడండి. చూద్దాం ఒకసారి ఏమున్నాయో.
ఓకే అన్న, స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది. దీంట్లో మనకి సైజ్ వచ్చేసి టూ నుంచి వెళ్ళి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయి.
టూ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు కిడ్స్లో అవైలబుల్గా ఉంటాయి.
కిడ్స్లో అవైలబుల్ ఉన్నాయి. అన్ని వేరే వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి దీంట్లో కూడా.
సూపర్.
మొత్తం ప్రీమియం బ్రాండ్స్ ఉన్నాయి అన్న టోటల్లీ.
అవునా,
సేమ్ మెన్స్కి ఎట్లా వస్తుందో కిడ్స్కి కూడా అట్లానే వస్తుంది.
చూడొచ్చండి, చాలా బాగున్నాయి. ఓకే,
ఇది చూడండి, బ్రాండ్ చూసుకోండి. ఇది
ఎస్, ఇలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో కూడా ఉంటాయండి. అంటే ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి ఇవన్నీ?
ఇవన్నీ మనకి స్టార్టింగ్ వచ్చేసి సిక్స్ సిక్స్ డబల్ నైన్ నుంచి షర్ట్ స్టార్టింగ్ ఉంది కిడ్స్లో.
సిక్స్ నైంటీ నైన్ ఉంటాయి కిడ్స్లో కూడా. ఓకే,
అన్నీ వేరు వేరు ప్రైజెస్ ఉన్నాయి, different different ఫ్యాబ్రిక్స్.
ఫ్యాబ్రిక్స్ అన్ని different different fabric ఉన్నాయండి, చూడొచ్చు.
ఇది చూడండి, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. టీ షర్ట్స్ కూడా ఉంటాయి అన్న దీంట్లోనే.
ఓకే,
ఇగో
నైస్. షర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి, చూడొచ్చు. కిడ్స్లో ఇవన్నీ two years to fourteen years వరకు ఉంటాయా అన్న?
ప్రీమియం ఉంటాయి మొత్తం. Two to fourteen
yes, చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. కిడ్స్లో చాలా ఉన్నాయి. ఓన్లీ మనకి బాయ్స్కే ఉంటాయా, గర్ల్స్ కూడా ఉంటాయా?
ఓన్లీ బాయ్స్ అన్న.
Only for boys.
T shirt చూడవచ్చు, విత్ బ్రాండింగ్ ఉంటుంది దానికి కూడా.
Nice nice. So round neck T shirts అవన్నీ చూడొచ్చు ఒకసారి మీరు.
టూ ఇయర్స్ నుంచి ఉన్నాయి అన్న.
ఇవి కూడానా? ఓకే.
ఇది మార్నింగే వచ్చినాయి ఇవి స్టాక్ అన్న. రౌండ్ నెక్
సో ఇలా ప్యాకింగ్తో ఉంటాయి ఇవన్నీ.
ప్యాకింగ్తో ఉంటుంది.
ఓకే, టీ షర్ట్స్ ఎలా ఉన్నాయన్నా కాస్ట్ వైజ్ కిడ్స్వి?
బ్రాండ్ కూడా చెక్ చేసుకోండి. ఫైవ్ నైంటీ నైన్ నుంచి ఉన్నాయన్న. Five ninety nine, four ninety nine, three ninety nine కూడా ఉన్నాయి.
ఇవి కూడా Three ninety nine.
Three ninety nine కూడా ఉన్నాయి.
ఓకే.
కాలర్లో కూడా ఉన్నాయి అన్న పోలో టీ షర్ట్స్
సో అన్ని two years to fourteen years వరకు కిడ్స్ అవైలబుల్గా ఉంటాయండి.
కిడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
So round neck, collar shirts and footwear కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తారు, లాస్ట్ వరకు చూడండి. సో డెనిమ్లో వచ్చేసింది ఇది.
ఇట్లా జీన్స్ షర్ట్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా జాగర్ కూడా ఉన్నాయి అన్న.
ఓకే, ప్యాంట్సా?
ప్యాంట్స్ ఇవి చూడొచ్చు, ట్వెల్వ్ మంత్స్ eighteen months.
నైస్ నైస్, చాలా బాగున్నాయండి, చూడొచ్చు. Twelve to eighteen months వాళ్ళకి వస్తుంది ఇది.
అట్లా జీన్స్లో కూడా ఉన్నాయి, కార్గోస్ కూడా ఉన్నాయి అన్న. ఇవి ఇట్లా
ఎస్, కిడ్స్లో కూడా కార్గోస్లో ఉన్నాయండి, విత్ బ్రాండింగ్తో వచ్చేసినాయి.
ఇట్లా చూడొచ్చు అన్న. ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాలర్లో, అన్నీ వేరే వేరే బ్రాండ్స్ ఉన్నాయి.
కాలరా కాలర్ నెక్లో. ఎస్, కిడ్స్లో కూడా బ్రాండెడ్లో కావాలంటే విజిట్ చేయొచ్చండి. ఇలా బ్రాండ్ క్వాలిటీస్ చాలా బాగుంటాయి.
ఇదిగోను
సూపర్. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చండి షర్ట్స్ అయితే. సో బ్రాండ్ అయితే అందరికీ తెలుసు, చాలా ఫేమస్ అనమాట. వీటిలో కూడా అవైలబుల్గా ఉన్నాయి కిడ్స్లో. చైనీస్ కాలర్లో వచ్చింది ఇది.
ఇవి చైనీస్ కాలర్ కూడా ఉంది. కిడ్స్లో కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి అన్న. స్కాట్ సెట్, స్వెట్ షర్ట్స్.
చూపియనా స్వెట్ షర్ట్స్ ఇవన్నీ?
ఇదిగోనా ఇది స్వెట్ షర్ట్స్ అన్న.
ఓకే,
ఇది వచ్చేసి co-ord set,
top and bottom ఉంటుందా?
top and bottom, top ఇది బాటమ్,
ఓకే
అన్ని బ్రాండింగ్తోనే వస్తాయి అన్న మొత్తం. నెక్స్ట్ కిడ్స్ది క్రాక్స్ అన్న.
ఓకే, సో ఫుట్వేర్లో కూడా ఉన్నాయండి, చాలా చూడొచ్చు.
ఇలా చాలా కలెక్షన్ ఉంది దీంట్లో కూడా.
ఎస్,
అడుగుతారు కదా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో కావాలని. ఇది ఇట్లా వస్తుంది.
సో ఇవే సైజు ఉన్నాయి బ్రో?
దీంట్లో కూడా same one and half year నుంచి ఉన్నాయి దీంట్లో అయితే.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనకి ఫోర్టీన్ ఇయర్స్ వరకు సెట్ అయ్యే వస్తాయా?
One and half years fourteen years వరకు ఉన్నాయి. ఇది మొత్తం కిడ్స్ సెక్షన్ అన్న.
ఓకే, మొత్తం. ఎస్, సో చాలా కలెక్షన్ కిడ్స్లో కూడా చూడొచ్చు.
ఇంకోటి ఇది కూడా చూడొచ్చు,
సో రన్నింగ్ టీ షర్ట్స్ ఇలా ఉంటాయి ప్యాకింగ్ తోటి.
టోటల్లీ ప్రీమియం ఉంటుంది అన్న. ఇది క్లాత్ చూడండి ఒకసారి,
చాలా బాగుంది, చాలా హై క్వాలిటీ ఉంటుందండి.
స్మూత్గా ఉంటుంది. క్వాలిటీ కూడా హై ఉంది మన దగ్గర, రేట్ కూడా తక్కువ ఉంది అన్న చాలా. ఓన్లీ త్రీ నైంటీ నైన్ మాత్రమే, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది.
త్రీ నైంటీ నైన్ ఇవన్నీ. సూపర్.
క్రాక్స్ అన్న డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి దీంట్లో మన దగ్గర. ఇవి కాకుండా ఇవి మొత్తం అవే అన్న కిడ్స్.
చాలా ఆర్టికల్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి మీరు.
ఇదిగో ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి,
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి. సో ఇవన్నీ ఎలా ఉన్నాయి బ్రో కాస్ట్ వైజ్?
ఇదో చిన్నది. ఇవి only six ninety nine,
So ఏది తీసుకున్నా six ninety nine అంటే ఎనీ సైజా?
only six ninety nine అన్న.
ఇంకా ఎనీ సైజ్ క్రాక్స్లో తీసుకుంటే జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి, చూడొచ్చు ఒకసారి.
ఎనీ సైజ్.
చాలా బాగున్నాయి ఆర్టికల్స్ అయితే, అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. సో కిడ్స్ కూడా మంచిగా ఉంటుందండి.
ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తాం అన్న,
ఎస్
ఆన్లైన్ కూడా డెలివరీ చేస్తామన్న మనం.
ఎస్ వీళ్ళది ఆల్ ఓవర్ ఇండియాతో పాటు వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ ఆల్ ఓవర్ ఇండియా అయితే ఈజీగా డెలివరీ చేసేస్తారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ అవుతున్నాయి. ఎక్కడ నుంచి అయినా సరే కాల్ చేయొచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కదా అన్న?
అవునన్న. ఇగో.
వీడియో కాల్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి కాల్ చేసి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి కిడ్స్లో కూడా.